ఆచితూచి తూకమేసి ఎంపిక, మూడు విధానాలు చంద్రబాబు. కొత్త నేతలకు అవకాశం, బీసీలకి సామాజిక వర్గాల సమతూకం కూడా. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఈసారి ఎన్నికలను సర్వశక్తులు ఒడ్డుతున్నారు. పొత్తుల నుంచి సీట్ల సర్దుబాటు ఒక ఎత్తైతే అభ్యర్థుల ఎంపికలో ఆయన తలముకలై ఉన్నారు. మరోవైపు మేనిఫెస్టో రూపకల్పనపై కూడా ఫోకస్ పెట్టారు. ఇలా ఒక రకంగా చంద్రబాబు అష్టావధానం చేస్తున్నట్టే అనిపిస్తుంది. 7 పదుల వయసు దాటినా ఆయన ఇప్పటికీ 18 గంటలు శ్రమిస్తున్నారు. పార్టీ కోసం, తిరిగి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం ఆయన తన ప్రయత్నాలన్నీ చేస్తూనే ఉన్నారు. అభ్యర్థుల ఎంపికలోనూ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. గతంలో మాదిరిగా కేవలం ఆర్థికంగా బలమైన నేతలు మాత్రమే కాదు, సామాజిక వర్గాల సమీకరణం కూడా చంద్రబాబు దృష్టిలో పెట్టుకుని సెలెక్ట్ చేస్తున్నారు. ఇందుకోసం మూడు విధానాలను చంద్రబాబు అనుసరిస్తున్నారు. అత్యంత సన్నిహితులు చెప్తున్నారు. ఒకటి, సీనియర్లైనా గెలుపు కష్టమని తెలితే పక్కన పెట్టడం, కొత్త నేతలకు అవకాశం ఇవ్వడం, సామాజిక వర్గాల సమతూకం పాటించడం. ఈ మూడు సూత్రాలను విధిగా పాటించాలన్న నిర్ణయంతో ఆయన జాబితాను సిద్ధం చేస్తున్నట్లు తెలిసిందే. పాత జిల్లాలను ప్రతిపాదికగా తీసుకొని ఆ జిల్లాలో అన్ని సామాజిక వర్గాల వారికి అవకాశం దక్కేలా టికెట్లు ఇవ్వాలన్న నిర్ణయానికి వచ్చారు. అందుకోసం చంద్రబాబు 1999 ఎన్నికల్లో చేసినట్లు తటస్థులను కూడా కొన్ని చోట్ల అభ్యర్థులుగా ఎంపిక చేయాలని నిర్ణయించారు. అందులో మేధావులు, జర్నలిస్టులు, ప్రజలతో మమేకమవుతున్న వారి పేర్లను ఆయన జిల్లాల వారీగా తెప్పించుకున్నారు. ఇప్పటికే పూతలపట్టు నియోజకవర్గం నుంచి ఒక జర్నలిస్టును ఇన్ఛార్జిగా నియమించారు. పూతలపట్టు ఇన్ఛార్జిగా ఒక ఛానల్లో పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇన్ఛార్జ్ బాధ్యతలను అప్పగించి జనంలోకి పంపారు. అలాగే పొద్దుటూరు నియోజకవర్గంలో అనేక మంది పాత నేతలు పోటీ పడుతున్నారు. అక్కడ ఇన్నాళ్ళు పోరాటం చేసిన ప్రవీణ్ కుమార్ రెడ్డి పేరును దాదాపు ఖరారు చేసినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. అదే సమయంలో సీనియర్ నేతలు దేవినేని ఉమామహేశ్వరరావును కూడా పక్కకు తప్పించేందుకు సిద్ధమయ్యారంటే ఆయన ఎంత సీరియస్గా టికెట్ కేటాయింపు విషయంలో చర్యలు తీసుకుంటున్నారనేది చెప్పక్కర్లేదు. అలాగే ముస్లిం మైనార్టీలకు కూడా ఈసారి 2-3 సీట్లు ఇవ్వాలన్న నిర్ణయానికి వచ్చారు. చిత్తూరు జిల్లా మదనపల్లె టికెట్కు ముస్లిం సామాజిక వర్గానికి కేటాయించాలని డిసైడ్ అయ్యారు. షాజహాన్ బాషాను ఆయన మదనపల్లె అభ్యర్థిగా ఎంపిక చేసినట్లు తెలిసింది. షాజహాన్ 6 నెలల క్రితమే ఆయన పార్టీలో చేరిన టికెట్ మాత్రం బాషాకు మాత్రమే ఇవ్వాలని నిర్ణయించారు. ఇక కొన్ని నియోజకవర్గాల్లో సొంత సామాజిక వర్గం వారిని పక్కకు పెట్టాలని కూడా డిసైడ్ అయ్యారు. గెలవాలంటే సోషల్ ఇంజనీరింగ్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఆ దిశగా కసరత్తులు చేస్తున్నట్లు తెలిసింది. మరి జాబితాలో కొత్త వారి పేర్లు ఎక్కువగా ఉంటారన్న ప్రచారం మాత్రం పార్టీలో ఎక్కువగా వినిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.